శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 ఆగస్టు 18వ తేదీ సోమవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి రాశిచక్రంలో 11వ రాశి. కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు మీకు ఉన్నటువంటి ఒడిదుడుకులు, చేసేటటువంటి పనులలో ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. అనేక రకాలైనటువంటి ఆలోచనలు రేపటి రోజున మీ మనసులోకి వచ్చే విధంగా ఉంటున్నాయి. అవి మిమ్మల్ని బాధ పెట్టే విధంగా ఉండొచ్చు. అయితే మీ ఆలోచనలు అనేవి తప్పుదోవ పట్టకుండా చూసుకోవాలి. కుటుంబ సమస్యల గురించి మీరు ఆందోళన చెందే విధంగా ఉంటుంది. ఇక మీరు రేపటి రోజున ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు మీ సమస్యల గురించి మాత్రం ఎక్కువగా చర్చించకండి. ఎందుకంటే దానికి సంబంధించినటువంటి పరిష్కారం దొరకకపోగా కొత్త సమస్యలు ఏర్పడే విధంగా కనిపిస్తోంది. కాబట్టి రేపటి రోజున మీరు కాస్త మౌనం పాటిస్తే సరిపోతుంది. అంటే ఎక్కువగా ఎవరితో మాట్లాడకపోవడం మంచిది. ఇక కుంభరాశి ఉద్యోగస్తులకి తమ పనికి సంబంధించి అంకిత భావంతో మీరు ఉండగలుగుతారు. ఇక ఆర్థిక పరమైనటువంటి అంశాలలో కూడా మీకు రేపటి రోజున ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. మీ కోరిక ప్రకారం మీరు రేపటి రోజున ఖర్చులు అనేవి చేసుకుంటారు. కాకపోతే మీరు ఖర్చులను ఎంత అధిగమిస్తే అంత బాగుంటుంది. అనవసర ఖర్చులకు దూరంగా ఉండే ప్రయత్నమే చేయాలి. ఇక మీ సంపాదనను ఖర్చు చేయడం ద్వారా మీరు సంతృప్తిని కూడా పొందుతారు. కానీ సేవింగ్స్ గురించి కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే మంచిది. ఇక మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. కుంభరాశి వారు రేపటి రోజున మీ లక్ష్యాలను ఓపికగా అవగాహనతో సాధించే విధంగా అడుగులు వేయాల్సి ఉంటుంది. మీరు మీ స్వార్థాన్ని విడిచిపెట్టి ఇతరులకు సహాయం చేయడానికి ఎక్కువ సమయం అనేది కేటాయిస్తారు రేపటి రోజున. రేపటి రోజున కుంభరాశి వారికి అనుకూలత అనేదే కనిపిస్తోంది. ముఖ్యంగా మీ పనిలో ఉండేటటువంటి ఇబ్బందులు కానీ ఒడిదుడుకులు కానీ వాటి నుండి బయటపడే విధంగా ప్రయత్నం అనేదే చేస్తారు. ఇక వ్యాపార పరంగా కానీ లేదా ఉద్యోగపరంగా కానీ మీరు విజయం కోసం మరింత కష్టపడతారు. ఇక మీ జీవిత భాగస్వామితో రేపటి రోజున గొడవలకు పరిష్కారం అనేది వెతుకుతారు. ఇక రేపటి రోజున ఈ కుంభరాశి వారు మీ సహ ఉద్యోగులతో కానీ బిజినెస్ పార్ట్నర్తో కానీ వచ్చిన వివాదాలకు సంబంధించిన పరిష్కారం అనేది కనుగొంటారు. ఇక మీ భాష పైన నియంత్రణ అనేది కొనసాగించాల్సి ఉంటుంది. అంటే మీ మాటలను మీరు రేపటి రోజున చాలా అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. ఎవరితో కూడా ఎక్కువగా ఏ విషయం పైన కూడా చర్చించకూడదు. వాదనలకు మీరు దూరంగా ఉండాలి. ముఖ్యంగా గొడవలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది.
ఇక ఈ కుంభరాశి వారు రేపటి రోజున మీకు సంబంధించి మీ వినోదం కోసం మీరు డబ్బులను ఖర్చు చేస్తారు. ఇక మీ వివాహానికి సంబంధించినటువంటి శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. అంటే ఎవరైతే వివాహ సంబంధం కోసం ఎదురు చూస్తూ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తోంది. కుంభరాశి వారు కొత్త ఇంటిని కానీ వాహనం కానీ కొనుగోలు చేయాలి అనే ఆలోచన చేస్తారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపటి రోజున శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించడంగా కానీ, కుదరకపోతే అర్చన చేయించడం కానీ, లేదా మరీ సమయం లేకపోతే శివుడికి 21 ప్రదక్షిణలు చేసి నీటిని సమర్పిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.